గారికి వందనాలు. ఇక్కడ వచ్చిన అందరికీ నా వందనాలు. మేము చిన్నప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాము. మేము క్యాథలిక్ సంఘం అంటే ఆర్సీఎంకి సంబంధించిన వాళ్ళమి. అంటే మ్యారేజ్ కూడా క్యాథలిక్లో అయింది. మా కుటుంబ సభ్యులు అందరమే ఈ క్యాథలిక్ సంబంధించింది. మా ఊరేమో, మా మండలం, మా జిల్లా ఏమో అనకాపల్లి, మాది మాడుగుల మండలం కింతర గ్రామం, అంటే పాడేరు దగ్గరలో ఉంటాం మేము. మేము ఎప్పుడూ ఆర్సీఎం చర్చికి వెళ్ళడం, ఫాదర్లు అంటే మేమేమో హిందువుల్లాగే ప్రార్థన చేసుకొని వచ్చేస్తుంటాం. కానీ దేవుణ్ణి ఎప్పుడు ఇంతలాగా ప్రార్థన చేయడం అంటే లేదు. మేమేమంటే ఐకేపీ డ్వాక్రాకు సంబంధించిన దాంట్లో మా భార్య భర్తలు పనిచేస్తూ ఉండేవారు. అందులో ఏమైందంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన దాంట్లో ఒక యాభై లక్షల వరకు మా ఆయన లోన్స్ అందరికి ఇచ్చారు. అక్కడ ఏంటంటే వాళ్ళు చాలామంది వలస వెళ్ళిపోయారు. అది కట్టకపోవడం ఎడలో మా మేమే ఇంట్రెస్ట్ ప్రతీ నెల శ్రీనిధి లోన్ అని, డ్వాక్రా బ్యాంక్ లింకేజ్లని సీఏ కింద ఆర్పీల కింద పనిచేసేవారు. అది మేమే కట్టాలి. అంటే నెల వచ్చేసరికి ఐదో తారీఖు లోపు కట్టాలి. కానీ కట్టలేక చాలా ఇబ్బంది అయ్యి ఒత్తిడి వచ్చేది. అధికారుల నుంచి, పీడీలని, కలెక్టర్ గారి కాడి నుంచి అని చాలా ఇబ్బంది పడిపోయారు. అది ట్రబుల్ వే అంటే ఎస్టీ అలా విలేజ్లు కనుక అక్కడ చాలా ఇబ్బంది పడిపోయి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. ఎలా నెల వచ్చేసరికి లక్ష రూపాయలు ఈఎంఐ కట్టాలి, అంటే బ్యాంక్ వరకు కట్టాలి. కట్టకపోయిన ఎడల మా మీద రెండు మూడు నోటీసులు వచ్చాయి. వచ్చిన తర్వాత అలాగే ఏదో ఒక విధంగా మా ఆయనగారు బాగా మెంటల్గా ప్రెషర్గా ఫీల్ అయిపోయి మాకు చర్చి ఒకటి కట్టారు. అంటే ఫాదర్లో వాళ్ళే అమౌంట్ అటు వేసి కడతారని, అంటే ఎవరి దగ్గర డొనేషన్ ఆమె తీసుకోరు. వాళ్ళు కట్టేటప్పుడు మా ఆయనగారు అందరి దగ్గరికి వెళ్ళి డొనేషన్ తెచ్చి చర్చి ఒక ఆరు లక్షల వరకు కట్టారు, అక్కడ నిర్ణయించారు. కానీ మేము ఏమంటే ఏది కట్టినా దేవుడు మాకేమీ చేయలేదని ఒకరోజు డిసెంబరు ఎనిమిదో తారీఖుని మధ్యాహ్నం మా ఆయనగారు ఫోన్ చేశారు వైజాగ్ వచ్చి, నేను ఇంటికి రావట్లేదు, ఇంత ఈఎంఐ కట్టాలంటే కట్టలేము, నాకు చాలా ఇబ్బంది అవుతుంది, నేనైతే ఇంటికి రాను దేవి అని మా ఆయనగారు చెప్పారు. అయితే ఇదేంటి నువ్వు ఇంటికి రాకపోతే మరి పిల్లలు ఉన్నారు, మా పాప ఏమో డిఎస్సి మొన్నే రాసింది, టీచర్గా చేశారు, కానీ ఒక మార్కులో పోయింది పాప, మేము ఎస్సీ వాళ్ళమి, కానీ అరవై తొమ్మిది మార్కులు వచ్చాయి పాపకి, డెబ్బై మార్కులు అయితే రాలేదు. అలాగే మా బాబు టీటీఎస్లో చేస్తున్నాడు హైదరాబాద్లో. బాబుకు ఒక ఐదు పది లక్షల వరకు అప్పు చేసాం, ఫ్రీ సీట్ వచ్చింది, రఘు కాలేజీలో చదివితే క్యాంపస్లో సెలెక్ట్ అయ్యాడు. అక్కడ టీటీఎస్లో ఫస్ట్ కనుక ముప్పై వేలు వచ్చేది, బాబు వరకే సరిపోయేది. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉంటాడు. బాబుకి చెప్పలేము, పాపకు చెప్పలేము, మా ఇద్దరిమి చాలా సతమతం అయిపోతుంటే జాషువా బ్రదర్ గారు ఎనిమిది గంటలకంటే పన్నెండు గంటలకు మా ఆయన ఫోన్ చేశారు. నేను ఎందుకో అప్పటి వరకు ఎక్కువ సీరియల్ చూసేదాన్ని, ఏది పసుపు కుంకుమ అని ఎక్కువ, అంటే మధ్యాహ్నం స్టార్ట్ చేసేదాన్ని, వర్క్ చేసేదాన్ని కాదు, మాదంతా ఆన్లైన్ వర్క్. మా ఆయనగారు వర్క్ చేయి వర్క్ చేయి అంటే వర్క్ చేసేదాన్ని కాదు, కానీ ఎక్కువ సీరియల్ ఏ టైం గుర్తుంటే ఆ టైం పన్నెండు గంటలు స్టార్ట్ చేసి ప్రతి సీరియల్ కూడా చూసేదాన్ని. ఎప్పుడు ప్రార్థన అంటే ఏదో సమయం మాకు జపమాల అనేది ఉంటుంది, ఆ జపమాల చెప్పడం లేకపోతే ఎక్కువ సీరియల్ చూసేదాన్ని, వర్క్ కూడా చేసేదాన్ని కదా, ఆన్లైన్ వర్క్ కూడా.
కానీ మా ఆయనగారు ఎప్పుడైతే చెప్పారో ఇంక నాకు టెన్షన్ వచ్చింది. ఈఎంఐ కట్టాలి, అధికారులు వచ్చేస్తున్నారు, ఏం చేయాలో భయం భయంగా ఉంది. గేట్లు వేసుకొని ఇలాగా సెల్ ఆన్ చేస్తూ ఉంటే జాషువా బెదర్ గారు సాక్ష్యం అంటే చెప్ వాక్యాలు వింటూ ఉంటాను. ఎప్పుడు నేను మా క్యాథలిక్ సంబంధించిందే గౌరీపట్నం, ఇక్కడ ఇవి ఉన్నాయి కదా నాగపట్నం, ఇవన్నీ వాక్యాలు వింటూ ఉంటాను. అంటే వాళ్ళ పాతరగాలు చెప్పే వింటూ ఉంటాను. కానీ ఎందుకో జాషువా గారు చెప్పారు, మీ అప్పుల సమస్యలతో భయపడకండి, మీకు ఏమి ప్రాణాపాయం ఉండదు, మీరు దేవుణ్ణి నమ్ముకోండి అనేసి అంటూ. నాకు వాక్యాలు అంటే తెలీదు, మేము ఎప్పుడు జపమాలు చెప్తాం, అది అంటే పర్లాక జపము, దేవరవాసాలు అన్నీ చెప్తూ ఉంటాం. కానీ వాక్యాలు మాకు తెలియదు. ఈ బైబిల్లో ఉండి వింటామంటూ ఏదో ఆ సరదా చర్చికి వెళ్ళి వచ్చేయడమే. కానీ ఆ వాక్యం విన్న తర్వాత జాషువా గారు చెప్పిన ప్రతిదీ కూడా నేను ఆన్ చేస్తూ వింటూ ఉన్నాను. వింటూ ఉంటే ఈ జాషువా బ్రదర్ గారు చెప్పింది విన్న తర్వాత మా ఆయన గారికి ఫోన్ చేశాను అనమాట. అప్పటి వరకు స్విచ్ ఆపేసిన అతను ఫోన్ చేశారు. అంటే ఐదు గంటలకల్లా స్విచ్ ఆపేశారు, మూడు గంటలకి లైవ్ చూశాను. ఫోన్ చేసి అన్నారు, నేను ఇంటికి వచ్చేస్తాను దేవి అన్నారు. అనేసరికి ఇంక అప్పుడు ఇంకా అనకూడదు, కానీ ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మోకాళ్ళ మీద thank you Jesus చెప్తూనే ఉన్నాను. ఇంకా ఐదు గంటల నుంచి మోకాళ్ళ మీదే ఉన్నాను. కానీ ఎప్పుడు నేను మోకాళ్ళు వేసి ప్రార్థన అయితే చేయలేదు. మాకైతే పుట్టిక మా తల్లిదండ్రుల కాడి నుంచి అందరం క్రైస్తవులమే, కుటుంబ సభ్యులు అందరం క్రైస్తవులమే. పల్లెటూరైనా మాది. మా ఆడపడుచు వచ్చింది ఇక్కడ, ఇక్కడ లోగో చర్చి పక్కన ఈ ఈ చర్చి గల తాలూకు అతని ఇంట్లో అద్దెకుంటారు మా ఆడపడుచు, ఇద్దరు ఆడపిల్లలతో ఉంటుంది మా ఆయన గారి చెల్లెలు. అయితే నేను ముందుసారి ఇక్కడ ప్రార్థన పెట్టేటప్పుడు వచ్చాను. అప్పుడు చాలా ఇబ్బంది అవుతూ ఉంటే మా ఆయన గారు వచ్చారండి. వచ్చిన తర్వాత మాకు ఏటైందంటే, దేవి మనం ల్యాండ్స్ ఉన్నాయి కదా అవి అమ్మేసి అప్పు అంతా కట్టేసి వైజాగ్ వెళ్ళిపోదామా అన్నారు. ఇప్పుడు ఏంటంటే అప్పుడు జగన్ గారు ఏది దీపారం బుక్లన్నీ ఏదో మామూలు చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఇవన్నీ తీశారు బయటికి. ఆ భూమి ల్యాండ్ రేట్స్ కూడా తగ్గిపోయింది. అప్పుడు ఏమైందంటే మాకు చిన్న ల్యాండ్ కొనుక్కున్నాం బాబుకి ఇల్లు కడదామని, రెండు లక్షల యాభై వేలు ఎట్టి. Thank you Jesus ఈ ల్యాండ్ అమ్మేసినందుకు, ఎవరైనా తీసుకున్నందుకు అని అనుకుంటుంటే ఆ ఉదయం లేసి మేము ఈఎంఐ కట్టాలి, కానీ లేకపోతే ఇంటికి తాళం వేసేస్తారు. మేము ఇచ్చిన దానికి మేము అనుభవించాలి. అయితే thank you Jesus thank you Jesus అని మళ్ళీ తెల్లవారి ప్రార్థన ఆ రోజే మా ఆయనగారు లేకలేదు, కొద్ది డ్రింక్ చేశారు మా ఆయనగారు. ఈ సమస్యల వల్ల డ్రింక్ చేశారు, కానీ లేకట్లేదు. మా చుట్టుపక్కల అందరం క్రైస్తవులమే, ఎవరు హిందువులు అంటూ లేరు. ఒక నూట యాభై కుటుంబాలన్నీ విలేజ్లు అందరూ క్రైస్తవులమే. కానీ ఎవరు చర్చికి వెళ్తాం వచ్చేస్తాం. ఉదయాన్నే నాటి చర్చి ఉండదు, ప్రతి ఆదివారం శుక్రవారం చర్చి ఉంటుంది. ఈ thank you Jesus అనే తెల్లవారిని మూడున్నరకి లైవ్, మూడు గంటలకి ఆతృత, ఏదో జరుగుతుంది ఏదో వచ్చేస్తుందని మూడు గంటలకే లేచాను. బ్రష్ చేసుకొని స్నానమాడి చేయకపోయినా నైట్తోనైనా అంటే అదే ప్లేస్లో పడకలు ఎత్తిపెట్టి అని నేను జాషువా గారు చెప్తారు కదా, మా ఆయనగారికి లేకండి, స్నానం చేయండి, లేకపోతే బ్రష్ చేయండి, ప్రార్థన చేద్దాం, అద్భుతం జరుగుతుంది, ప్రార్థన చేద్దాం చూడండి అంటే లేగలే. కానీ మా ఆయనగారు లేగలేదు. కానీ నేను లేచి మూడు గంటల ముందే లేచి ప్రార్థన చేశాను, ఆన్లైన్ లేకపోయినా. కానీ ఉదయం లేచేసరికి మా ఇంటికి అద్భుతం చేశాడు దేవుడు నిజంగానే. కానీ నేను ఎప్పుడు ఇలా సాక్ష్యాలు అంటే ఎప్పుడు చెప్పలేదు. అద్భుతం చేశారు. ఒక అతను వచ్చి మీ ల్యాండ్ మేము కొనుక్కుంటాము, మీరు ఎంత కొన్నారు, లక్ష యాభై వేలు కొన్నారు కదా, నేను మూడు లక్షల యాభై వేలు ఇస్తాను, మాకు ఇల్లు అవసరం అన్నారు. నిజంగా దేవుడికి అనకూడదు కానీ కృతజ్ఞతలు చెప్పుకున్నట్టు ప్రార్థన అంటే ఏటో తెలియలేదు. Thank you Jesus నీకు వందనాలయ్యా, thank you Jesus వందనాలయ్యా అనుకుంటూ ఉంటే అతను ఆ రోజే రిజిస్ట్రేషన్ అవ్వకముందే, అంటే మనం రిజిస్టర్ దానిక పెడతాం, రిజిస్ట్రేషన్ ఒక నెల తర్వాత పడుతుంది. ఆ రెండు లక్షలు ఇచ్చిన తర్వాత అప్పుడే జస్ట్ మా ఆడబొట్టు ఏమైంది, వస్తువులన్నీ తెచ్చింది, తాకట్టు పెట్టి కట్టండి, బ్యాంకు వాళ్ళు తాళం వేస్తామంటే నిజంగా దేవుడు అద్భుతమే చేశాడు. తాళం వేసిద్దాం అన్న టైంలోని తొమ్మిది గంటలకల్లా వస్తాం అన్న టైంలోని ఊళ్ళోని మారువాడి దగ్గర అంటే కనీసం రెండు రూపాయలు వడ్డీ కానీ వస్తువు పట్టుకెళ్ళి పెడదాం అనుకున్నాం. వాళ్ళు ఏం చేశారంటే ముందే బ్యాంక్ వాళ్ళు రాకముందు ఎనిమిదిన్నర కల్లా అమౌంట్ తెచ్చి ఇచ్చారు మాకు ఆ స్థలం కావాలని. ఆ అమౌంట్ రెండు లక్షలు కట్టేసిన తర్వాత మళ్ళీ జాబ్లని కంటిన్యూగా ఇద్దరమే వెళ్ళిపోయి మీటింగ్స్ పెట్టడం, సభ్యులందరికీ వాళ్ళకి లోన్స్ అటు ఇప్పించడం, బ్యాంకులకు వెళ్ళి పది లక్షలు ఇరవై లక్షల వరకు లోన్లు ఇప్పిస్తాం. కానీ అందరికీ ఇప్పించినా మేము యాభై లక్షలు అప్పు అయిపోయాం. అంత నిజంగా చెప్పాలంటే ఇప్పటి వరకు కూడా కొంతవరకు అప్పులు తీరే, కానీ జాబ్ విషయంలో మట్టుకు ఏది అవ్వలేదు. అలాగనే బాబుకి ఒక రోజు ఏమైందంటే నాలుగో నెలలో నాలుగో తారీఖుని బాబుకి టీటీఎస్లో పనిచేస్తూ ఉన్నవారు జాబ్స్ అందరినీ ఒకళ్ళు ఒకళ్ళు తీసేస్తున్నారు, తీసేశారు, బాబుని కూడా తీసేశారు. కానీ నాకు ఎందుకో బాబు చెప్పలేదు, ఏడ్చుకుంటూ ఉన్నాడు. చెప్తూ ఉంటే నేను తెల్లవారు మూడు గంటలకు ఫోన్ చేసాను. మామూలు ప్రార్థనలో ఉంటే బాబు మెసేజ్ పెట్టాడు, అమ్మ నన్ను జాబ్ తీసేశారు, ఇక్కడ టీటీఎస్లో పది మంది దాకా తీసేశారు, వెళ్ళిపో అని చెప్పారు అని. నాకేమైందంటే భయం భయంగా ఉండి ఇప్పుడే తీసేవారా దేవుడు, ఎంత సమస్యలో ఉన్నాము, నెల వచ్చేసరికి ఈఎంఐ కట్టాలి, మేము ఏం చేయాలి అయ్యా అనేసి అనుకుంటే మళ్ళీ అదే ఒక గంటలోని వేరే ప్రాజెక్ట్ చేశాడంట. దేవుడు వెంటనే మరుసటి రోజుని జాబ్ ఇచ్చాడు బాబుకి. అంటే ఇంకో పదివేలు పెంచి ఇచ్చాడు, ముప్పై వేలకి చేశాడు, నలభై వేలకి ఇచ్చారు. అప్పుడు కూడా బాబు కానీ అందరికీ పాప కానీ thank you చేసి thank you చేసి నిజంగా ఎంత అద్భుతం జరుగుతుందని నాకు ఈ జాషువా గారు, శ్రావణి సిస్టర్ గారు కానీ ఇక్కడ ఎవరూ నాకు తెలియదు. కానీ మీ మీరు ఒకసారి ఇక్కడ సాక్ష్యం చెప్పి ప్రేయర్ పెట్టినప్పుడు నేను అక్కడి నుంచి మాకు చాలా దూరం, ఎందుకంటే నాలుగు గంటల ప్రయాణం, మాడుగుల నుంచి రావాలంటే నాలుగు, మాకు ఏవి వెహికల్స్ ఉండవు, చాలా ఇబ్బంది అవుతుంది. తెల్లవారిన ఐదు గంటల బయలుదేరితే మేము వచ్చేసరికి ఇక్కడికి పదకొండు గంటలు అవుతుంది. అంటే మేము చోడవరం వరకు ఏదో ఒక విధంగా రావాలి, ఆటో అయినా రావాలి, బైక్ అయినా రావాలి. అయినా నేను వచ్చాను. ఈ రోజుకి ఈ రోజు మీటింగ్ అవుతుందంటే ముందుగా మా ఆడబట్టు ఇంటికి వస్తున్నాను నేను. ఇక్కడికి ఇల్లు చర్చి పక్కనే ఉంది ఇల్లు, ఈ చర్చి గల ఓనర్ అలా ఇంటి దగ్గర మా ఆడబట్టాలు ఉంటున్నారు. అయితే ఏటైందంటే మేము వారం రోజులైంది ఇక్కడికి వచ్చి, మా ఆయనగారికి హెల్త్ బాగోట్లేదు.
ఉద్యోగం అయితే లెటర్ ఇచ్చారు, ఇంకా చెయ్యొద్దు మీరు అని చెప్పారు. ఆ ఉద్యోగం పోయినా సరే వేరే ఉద్యోగానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. నేను డిగ్రీ చదివాను, మా ఆయన గారు డిగ్రీ చదివారు. ఏదో ఒక ఉద్యోగం చేసుకుందామని సిటీ వచ్చాం. ప్రస్తుతానికి ఇంటి దగ్గర తాళాలు వేసాం, ఈఎంఐ అయితే కట్టేసాం. ఇంకొక లక్ష యాభై వేల వరకు బ్యాంక్ అప్పు ఉంది. బయట అప్పులు ఉన్నాయి కానీ దేవుడు తీర్చుతారని నమ్మకం. ఈ thank you Jesus వల్ల ఎంత అద్భుతం జరుగుతుందని నాకు తెలియదు. కానీ నా వల్ల మా చుట్టుపక్కల వాళ్ళందరూ ఆన్లైన్ జాషువా గారు లైవ్ అందరూ ఒక పది మంది వరకు మా కేథలిక్ సంఘ వాళ్ళు కానీ, మా ఆడపడుచు కానీ, ఇద్దరు ఆడపిల్లలు కానీ ఇది కంపల్సరీ ఆన్లైన్ ప్రార్థనలో ఉంటాము. దేవుడు అద్భుతం చేస్తాడని నమ్మకంతో మీ అందరూ కూడా మా కొరకు ప్రార్థన చేయండి, మా పిల్లల కొరకు. హల్లెలూయా. ఈ చిన్న సాక్షిని దీవించింది దేవుడు కొంత.